మౌనం, ధ్యానం, ప్రకృతిలే ప్రధాన లక్ష్యంగా నిర్మించిన అపూర్వ కట్టడం సైలెంట్ వ్యాలీ. Mahabubnagar జిల్లా బస్వైపల్లెలో మూడు ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రకృతి ఉమామహేష్ గారు ఈ వ్యాలీ రూపకల్పన చేశారు. Prakruthi wisdom foundation global trust ఆధ్వర్యంలో తన కార్యకలాపాలు సాగించే ఈ సైలెంట్ వ్యాలీలో ప్రధాన ఆకర్షణ ఇక్కడున్న సంపూర్ణ మౌనధ్యాన ఆశ్రమం. ప్రస్తుతం పిఎస్ఎస్ఎంలో ఎక్కడా సంపూర్ణ మౌనధ్యాన ఆశ్రమం లేదు. అందువల్ల ప్రకృతిలో వంద శాతం మౌన ధ్యానానికి ప్రత్యేక స్థలం అవసరమని భావించి సైలెంట్ వ్యాలీ ప్రాజెక్ట్ ప్రారంభించారు. బుద్ధత్వానికి దారి మౌనం, ధ్యానం, ప్రకృతిలే అని నమ్మి ఈ వ్యాలీని నిర్మించారు. ఈ ఆశ్రమంలో క్లాసులు ఉండవు. కేవలం మౌనం, ధ్యానం, ప్రకృతితో ఏకత్వం మాత్రమే ఉంటుంది. బ్రహ్మర్షి పత్రిజీ ద్వారా ప్రకృతిలో ధ్యానం పట్ల అనుభవాన్ని సాధించిన ప్రకృతి ఉమామహేష్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు రూపుదాల్చింది. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రతి నెలా రెండుసార్లు రెండు రోజుల పాటు సైలెంట్ రిట్రీట్స్ జరుగుతాయి. అతి సుందరమైన కొండల నడుమ ఉండడం వలన ఈ రిట్రీట్స్లో ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. అలాగే ఆయా కార్యక్రమాలు జరుగుతున్న రోజుల్లో వచ్చిన వారికి అన్నదాన ప్రసాద ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే జపనీస్ టెక్నాలజీ మియావకి పద్ధతి ద్వారా ఆరు వేల మొక్కలు నాటి ఒక అద్భుతమైన అడవిని ప్రకృతి టీం అందరూ కలిసి సృష్టించారు. ఈ విశిష్ట నిర్మాణంలో ప్రస్తుతం ముప్పై రెండు బై ముప్పై రెండు కొలతలతో పిరమిడ్ నిర్మిస్తున్నారు. అలాగే డైనింగ్ హాల్, కిచెన్, సాధకులకు నివాస సౌకర్యాలు నిర్మించే పనిలో ఉన్నారు. మౌన ధ్యానాన్ని ఆశ్రయించే వారికి సైలెంట్ వ్యాలీ ఓ అత్యద్భుతమైన విడిది. ఇంత అద్భుతమైన సైలెంట్ వ్యాలీ నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన ప్రకృతి టీం మరియు Prakruthi wisdom foundation global trust సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust, Hyderabad మరియు పిఎంసి.